¡No, no, <laughs> ఎప్పుడైనా పాపాలు చేసినకైతే భూమి మీద అట్టికుండలు జరుగుతాయి రోజు ఏ కుటుంబం అయితే కరెక్ట్ మూడు నెలల ముందు మీసాలు గుకుంటా రౌడీలు ననకాలం చేసుకుని ఈ ప్రాంతంలో ఈ రోజు ప్రజలు చెప్పుతో పెడతారని చెప్పి తిరుపతిలో అంగలా కట్టుకుని దాయిలను దాటుకున్నారంటే అందరూ ఉసులు కలుగుతాం వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు అనే పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరికి గుండె కాలు లేవు రైతుల మీద చేస్తున్నాం ఇదే అన్నమయ్య జిల్లా ఇదే చిత్తూరు అనుకోండి కడప అనుకోండి అందరం ఇదే ప్రాంతంలో ప్రతి తిరిగిన ఇక్కడ ఒక రైతు కంచా నీళ్ళు వచ్చిన మిగతా అందరికీ ఆ పాపం దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాజెక్ట్ కంటిన్యూ చేసేదానికి ఏ మటుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లదు మేము అధికారులతో చర్చిస్తాం ఎవరైతే ఈ ప్రాజెక్ట్ కోసం ఆపే దానికి కష్టపడ్డారు వీళ్ళంతా ఉన్నారు పాప వీళ్ళందరికీ గణితున్నారు మీరు మాట్లాడి ఈరోజు మన సొంత భూమికి ఎక్కడా పోటీ ఎన్ఆర్ఓ ఆఫీస్ కు పోలేని కాలంలో ఢిల్లీకి పోయి మీ అందరి కోసం పోరాడి ప్రాజెక్టు నిలబెట్టిన ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులతో మాకే గర్వంగా ఉంది ఎందుకంటే మన ఏదన్న పోతుందో పట్టించుకోని ఈరోజు అలాంటివి గ్రామాలు గ్రామాలు లేదు గ్రామాలు పెట్టా రెండు ఎకరాలు భూమి పోతుంది ఇక్కడ మన తాతలు పెట్టారు మన తండ్రులు అలాగే మన పెద్దలు రేపు సిరిగాడు ప్రాంతంలో ఈ ప్రాజెక్టు కట్టి మేము ఎక్కడ పోవాలని మీరు అందరూ బాధపడతామని చెప్పి వీళ్ళు ప్రభుత్వంతో అలాగే ఆ దుర్మార్గంతో పోరాడి ఈ రోజు మీ అందరికి ఒక పత్రిక ఈ రోజు వరకు వాళ్ళు కొట్లాడిందో వ్యక్తి ఇంకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం భరోసా ఇస్తాను మీకు పనులు ఎంతలో ఉన్నాయి అంతలోనే ఆగిపోతాయి ఎవరికైతే రైతులకు భూములు కోల్పో వాళ్ళకు మళ్ళా మీకు పట్టాలు ప్రభుత్వం తీసుకుంటుందని